రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి హైదరాబాద్ లోని హైటెక్ సిటీలో జరుగుతున్నటువంటి కిసాన్ ఎక్స్పోలో ఉన్నాము. ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది. రైతు వ్యవసాయ ప్రదర్శన అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఇక్కడ అనేక రకాల వ్యవసాయకు సంబంధించిన ఉత్పత్తుల గురించి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ గ్రౌండ్ జరుగుతుంది. ఇక్కడ మనతో పాటు వచ్చేసి ఈ రోజు ఈ ఎగ్జిబిషన్ లో ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. జిఎండి అగ్రి సొల్యూషన్స్ అనేటువంటి ఒక కంపెనీ ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేసుకొని వీళ్ళు రైతులకు ఉపయోగపడే అనేక రకాల మందుల గురించి అయితే ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. ఈ ఉన్నటువంటి మనతో పాటు వచ్చేసి జిఎండి అగ్రి సొల్యూషన్ సంబంధించిన నిర్వాహకులు మనతో పాటు అనుష గారు ఉన్నారు. మరి అనుషాని అడిగి ఈ యొక్క మందులు ఏ విధంగా పనిచేస్తుంది, ఏ పంటకి ఏది కొట్టాలి, ఎంత ధరలు ఉంటుంది, ఎంత మోతాదులో కొట్టుకోవాలి అనే విషయాలను అయితే మరి అను మరి అనుష గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అనుష, చెప్పండి, మీ జిఎండి అగ్రి సొల్యూషన్స్ అనేటువంటి కంపెనీ ద్వారా ఇప్పటివరకు ఎంతమంది రైతులు మీ ద్వారా సేవలు తీసుకుంటున్నారు?
నమస్తే అండి. మా దగ్గర వచ్చేసి ఆ, మొక్క నాటినప్పటి నుంచి మొక్క దిగుబడి వచ్చే వరకు, కోత వరకు ప్రతి ఒక్క ఉత్పత్తి మన దగ్గర దొరుకుతుంది.
ప్రోడక్ట్స్ అనేవి దొరుకుతాయి అన్నట్టు.
ఆ ఉత్పత్తి ప్రోడక్ట్స్ దొరుకుతుంది. వేలాది మంది రైతులు దీన్ని వాడుతూ ఉంటారు.
మా రెండు తెలుగు రాష్ట్రాల్లో వాడుతున్నారా మీ ప్రోడక్ట్స్?
ఆ రెండు తెలుగు రాష్ట్రాలు
అన్ని పంటలకు వాడుతున్నారా మీ దగ్గర ప్రతి ఒక్క
అన్ని అన్ని ప్రతి ఒక్క పంటకి మా దగ్గర లభిస్తుంది.
సొల్యూషన్స్ అనేవి? ఓకే. మరి ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మిర్చి ఎక్కువ పండిస్తారు వాణిజ్య పంటలు. ఈ మిర్చి సాగు చేసిన రైతులకి ఏంటంటే ఈ బొబ్బెర, ఈ వైరస్, ఈ గుబ్బ అనే పేరుతో పిలుస్తుంటారు కదా, ఇవి ఎక్కువ వచ్చి మిర్చి పంటలు అనేవి తీసేస్తారు మొత్తం.
ఉమ్. ఉమ్.
మీ దగ్గర అలాంటి వాటికి సమస్యలకి ఏమన్నా మీ దగ్గర మందులు ఉన్నాయా?
ఆ ఉందండి.
ఏమున్నాయండి?
ఇప్పుడు యూనిక్ అని ఉంటుందండి.
ఏంటిది యూనిక్?
యూనిక్ ఇది ఆ ఇది ఒకటి.
ఇది ఒక్కటే వాడాలా?
ఇది మెయిన్ గా వచ్చేసి దేనికంటే బొబ్బరి తెగుళ్ళు, కుచ్చు తెగుళ్ళు, లీఫ్ కల్ వైరస్ వాటికి పనిచేస్తుంది.
పని చేస్తుంది అన్నట్టు. ఎట్లా, ఎంత మోతాదులో వాడుకోవాలి ఇది?
ఇది ఐదు వందల ఎంఎల్ వాడాలి.
ఎంత ఒక ఎకరానికి డోస్ ఇది?
ఆ, ఒక- ఒక ఎకరానికి
అంటే ఎంత, ఎట్లా, ఎన్ని లీటర్ల నీటికి వాడుకోవాలి ఇది?
మీరు నూట యాభై లీటర్లో లీటర్లో మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు.
ఏది యూనిక్ అనే ప్రోడక్ట్ ఎంత మూత ఎంత ఉంటుంది ఇది?
యూనిక్ అనే ప్రోడక్ట్
దీని క్వాంటిటీ ఎంత ఉంటుంది ఇది?
క్వాంటిటీ వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దొరుకుతుంది అండ్ వన్ లీటర్లో కూడా దొరుకుతుంది.
ఒక ఎకరానికి డోసా ఇది?
ఆ ఒక ఎకరానికి.
దేని దేనికి పనిచేస్తుంది ఇది మనకి ఇప్పుడు?
బొబ్బరి తెగుళ్ళు, కుచ్చు తెగుళ్ళు, జెమినీ వైరస్ వాటికి
ఎన్ని రోజుల రిజల్ట్ కనిపిస్తుంది వాడినాక రైతులకి?
మీకు టూ డేస్ లో తెలిసిపోతుంది.
టూ డేస్ లో పనిచేస్తుంది. ఇది ఆల్రెడీ ఎవరైనా రైతులు వాడుతున్నారా మిర్చి సమస్య?
ఆ ఎస్ అండి, వా- వాడుతున్నాం.
వాళ్ళకి ఎట్లా ఉన్నాయి రిజల్ట్స్?
రిజల్ట్ ఎక్సలెంట్ ఉంది. ఆ, మంచి ఫలితాలు ఇస్తున్నాయి వాళ్ళు.
రిజల్ట్స్ ఎక్సలెంట్. ఎంత ధరలో వస్తుంది ఇది రైతులకి? ఇది
ఇది మీకు రైతులకు వచ్చేసి తొమ్మిది వందలకు వస్తుంది.
తొమ్మిది వందల రూపాయలకి హాఫ్ లీటరు. ఇది వైరస్, గుబ్బకి ఇవన్నిటికి పనిచేస్తుంది.
అవునండి.
ఓకే. నెక్స్ట్ మిరపలో చూసుకున్నట్లయితే నల్లి సమస్యతో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
నల్లి వచ్చి చాలా వరకు గత మూడు సంవత్సరాల నుంచి చాలా వరకు మిర్చి తోట తీసేసిన రైతులు కూడా ఉన్నారు.
ఉమ్.
ఏం మీ దగ్గర నల్లికి ఏమైనా ఉందా?
నల్లికి వచ్చేసి మన దగ్గర ఎక్సెస్ హ్యాట్రిక్ అండి.
ఏంది రెండు కాంబినేషన్ నల్లికి?
ఆ, ఇవి రెండు కాంబినేషన్. అవును.
ఎట్లా ఎట్లా వాడుకోవాలి ఇవి?
ఇది సపరేట్ గా ఫస్ట్ సపరేట్ గా డిజాల్వ్ చేసుకోవాలి కొద్ది వాటర్ లో.
అంటే రెండు ఏ వాటర్లు అంటే సపరేట్ సపరేట్ వాటర్లు
ఆ కొద్ది సపరేట్ గా ఫస్ట్ డిజాల్వ్ చేసుకున్న తర్వాత దాని ఆ చిన్న వాటర్ లో మిక్స్ చేసుకున్నాక తర్వాత వన్ ఫిఫ్టీ లీటర్స్ లో మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు.
బకెట్ లో కలుపుకోవాలా ఫస్ట్ ఇవి?
విపరీతమైన ఎర్ర నల్లి, నల్ల నల్లి, తామర పురుగు, పై ముడత, కింది ముడత, కాకుండా ఇంకా గ్రోతింగ్ కూడా చాలా బాగుంది.
ఏది రెండు ఏం పేర్లు వీటి పేర్లు?
ఆ, ఈ రెండు ఒకటి వచ్చేసి హ్యాట్రిక్, ఇంకోటి వచ్చేసి ఎక్సెస్.
ఎంత మోతాదులో ఉంటాయి?
ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్, మొత్తం five hundred M L.
రెండు two fifty M L, five hundred M L first separate separate కలుపుకొని మళ్ళీ కలిసిన తర్వాత రెండింటిని వన్ ఫిఫ్టీ లీటర్స్ లో కలుపుకొని స్ప్రే చేసుకోవాలన్నట్టు.
అవును
దీని ధరలు ఎంత ధరలు అందుబాటులోకి వస్తాయి?
సార్, ఇవి రెండు కలిపేసి ఫార్మర్ ప్రైస్ కి పద్నాలుగు వందలకి వస్తుంది.
రెండు కలిపి పద్నాలుగు వందలకి ఒక ఎకరా డోస్కి ఇస్తారు.
అవునండి,
ఇది మిర్చిలో నల్లికి, తామరపూరికి, పై ముడత, కింది ముడత, అన్ని నల్లికి, ఎర్ర నల్లికి అన్నిటికి పనిచేస్తుంది.
అన్నిటికీ పనిచేస్తుంది.
ఇది ఎక్కడన్నా వాడుతున్నారా రైతులు?
ఆ, వాడుతున్నారు.
ఏ ప్రాంతాల్లో వాడతారు ఎక్కువ?
ఇది వచ్చేసి ఐజా, గద్వాల్, ఏ, మహబూబాబాద్, ఆ, ఆంధ్ర, కర్ణాటక, ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్ లో వాడుతున్నారు.
ఓకే, మిర్చి మంచి ఫలితాలు ఇస్తున్నాయి రైతులకి.
అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాయి.
ఓకే, ఇది ఎన్నిసార్లు వాడుకోవాలి? ఇప్పుడు మీరు చెప్పిన డోస్ పంట వేసినప్పటి నుంచి ఎన్నిసార్లు వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది?
ఇది విపరీతమైన నల్లి, తామర పురుగు, పై ముడత, కింది ముడత ఉన్నప్పుడు వాడాలని చెప్పాను కదా. ఇది ఫస్ట్ స్ప్రే చేసుకున్న తర్వాత మన దగ్గర
ఫస్ట్ స్ప్రే చేసుకోవాలి. ఫస్ట్ ఏ పంట ఏ దశలో స్ప్రే చేసుకోవాలి ఇది?
ఫస్ట్ అంటే ఎప్పుడు అటాక్ అవుతుంది, ఎప్పుడు అటాక్ అవుతే అప్పుడు స్ప్రే చేసుకోవాలి మెయిన్ గా అయితే. దాని తర్వాత మన దగ్గర నోరి, కుమరం,
ఓకే, ఏంటివి ఇవి?
క్లోజర్.
ఏంటివి అన్నట్టు ఇవి?
ఇది వచ్చేసి నీమ్ ఆయిల్.
Neem oil. ఎంత ఉంటుంది ఇది మోతాదు?
మో ఇది ఆర్గానిక్ కాబట్టి ఇది వన్ లీటర్ ఉంటుంది.
One litre.
ఉమ్.
Next కుమరం అంటే ఏంది ఇది?
ఇది కుమరం, ఇది గానుగ నూనె.
ఇదేంది? కానుగ నూనె.
ఆ, కాను. ఇది వచ్చేసి మిక్స్డ్ ఆయిల్. దీంట్లో సీ ఆ, సీతాఫలం ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ అన్ని మిక్స్డ్ ఉంటాయి.
మిక్స్డ్. ఓకే, అంటే ఈ మూడు ఆయిల్స్ ఎట్లా ఎప్పుడు వాడుకోవాలి? ఇది దేనికి పని చేస్తాయి?
ఇది వచ్చి- ఎప్పుడైనా ఏ దశలో అయినా ఆ, మ, వాడుకోవచ్చు. ఒక మూడు నుంచి నాలుగు రోజుల వ్యవధిలో వాడుకోవచ్చు.
ఏది మీరు ఇంతకుముందు రెండు ప్రోడక్ట్స్ చెప్పారు కదా, ఎక్సెస్, హ్యాట్రిక్ అని.
అది వాడిన తర్వాత వాడితే బెస్ట్ రిజల్ట్స్ బెస్ట్ రిజల్ట్స్ ఉంటుంది. అంటే ఆ, నల్లి రాకుండా, ముందుగా నల్లి ఇవన్నీ పురుగులు వచ్చి ఉంటాయి కదా, రసం పీల్చే పురుగులు, వాటి యొక్క అండాలు కానీ గుడ్లు కానీ, ఫస్ట్ స్టేజ్ లార్వా కానీ అవన్నీ తగ్గించడానికి, మంచి పూత దిగుబడి రావడానికి, వాటి కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది.
అవును అవును. గుడ్లు. ఎట్లా ఈ మూడు ఒకటేసారి వాడుకోవాలా, సపరేట్ సపరేట్ వాడుకోవాలా?
ఇది నోరి, ఆ, కుమరం, ఇవి రెండు ఫస్ట్ మిక్స్ చేసి స్ప్రే మిక్స్ చేసుకోవాలి. ఇది సపరేట్ వన్ ఫిఫ్టీ లీటర్స్.
ఎన్ని లీటర్లకి ఇది వాడుకోవాలి? ఇది ఈ రెండు ఫస్ట్ నూట యాభై లీటర్లు కలిపి వాడుకోవాలి.
ఇవి ఇవి రెండు ఫస్ట్ సపరేట్ గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అది సపరేట్ గా మిక్స్ చేసి మూడు కలిపి.
అంటే మొత్తానికి మూడు కలిపి ఒకటేసారి వాడాలి.
ఉమ్.
నూట యాభై లీటర్లకి మూడు కలిపి వాడుకోవాలన్నాడు.
ఉమ్.
కాబట్టి సపరేట్ సపరేట్ మిక్స్ అయిన తర్వాత అన్ని నూట యాభై లీటర్లు కలుపుకొని వాడుకోవాలన్నాడు.
అవునండి, అవును.
ఫస్ట్ డోస్ లో మీరు చెప్పినట్టు హ్యాట్రిక్, ఎక్సెస్ వాడాలి.
ఉమ్.
దాని తర్వాత ఈ ఆయిల్స్ వాడాలన్నాడు.
అవును,
ఈ ఆయిల్స్ ఎంత? ఈ మూడు కలిపిస్తారా లేకపోతే ఎట్లా ఇస్తారు? సపరేట్ సపరేటా?
మూడు కలిపి
ఎంతకి ఇస్తారు ఈ మూడు కలిపి?
పదిహేను వందలు.
పదిహేను వందల రూపాయలకి ఇవి ఇస్తారు అన్నట్టు. మరి ఇప్పుడు మీ మిర్చికి ఇవన్నీ చెప్తున్నారు కదా, ఇవన్నీ చెప్పినప్పుడు కూడా మిర్చిలో చాలా వరకు ఏంటంటే సైడ్ కొమ్మలు ఎక్కువగా వచ్చి చెట్టు గ్రోత్ కొరకు చాలా మంది రైతులు అడుగుతుంటారు.
ఉమ్.
మీ దగ్గర గ్రోత్ ఏమైనా ఉన్నాయా?
ఆ. ఆ, ప-
ఇది పవర్ బూస్టర్ ఏంది, దేనికి పని చేస్తుంది?
ఆ. దీ- దీంట్లో వచ్చేసి humic, fulvic, amino, seaweed, silicon ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉండడం వల్ల ఏంటంటే గ్రోతింగ్ బాగా ఉంటుంది. కొమ్మలు సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి. ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ కి కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
బూస్ట్
అంటే ఇది ఓన్లీ మిర్చిలేనా గ్రోత్ వేరే పంటలు
అన్ని క్రాప్స్ కి యూజ్ అవుతుంది, అన్ని క్రాప్స్ కి యూజ్ అవుతుంది.
దీని డోసేజ్ ఎట్లా వాడుకోవాలి దీన్ని?
ఇది వచ్చేసి మీరు నార్మల్ గా ఎట్లా అంటే మొత్తం పంట దశ మొత్తం యూజ్ చేసుకోవచ్చు.
ఎప్పుడన్నా వాడుకోవచ్చు అన్నట్టు.
ఆ, ఇది వచ్చేసి ప్యాకింగ్ మీకు వన్ లీటర్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఉంటుంది, ఫిఫ్టీ లీటర్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ లీటర్స్ ఉంటుంది.
లీటర్ ఎంత ఇది దీని ధర?
లీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్.
లీటర్ వచ్చేసి మూడు వందల రూపాయలకి ఈ పంటలో ఎప్పుడైనా వాడుకోవచ్చు. వన్ లీటర్ డోసేజ్ ఎంత, ఎట్లా వాడుకోవాలి ఇది?
ఎప్పుడైనా ఏ దశ ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అలా వాడుకోవచ్చు.
ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మనం ఒక
ఉమ్, లేదా ఆ, ఇప్పుడు నార్మల్గా ఇరవై లీటర్లు, ఆ, ఐ- ఇరవై లీటర్ల ట్యాంక్ ఉంటుంది, వంద లీటర్లు, ఐదు వందల లీటర్లు, వాటిలో వచ్చేసి డ్రిప్కి ఇచ్చుకోవచ్చు.
ట్యాంక్ ఉంటుంది కదా, అవును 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 డ్రిప్ కూడా ఇచ్చుకోవచ్చు, కింద డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు, పైన స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు.
Only five litres one litres అయితే స్ప్రే చేసుకోవాలి.
దీనివల్ల వాడిన తర్వాత ఏమేమి రిజల్ట్స్ కనిపిస్తుంటాయి పంటలలో మనకి?
మంచిగా ఇగురు బాగా వస్తుంది, గ్రోతింగ్ అనేది చిగురులు కానీ బాగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది, ఇంకా ఫ్లవరింగ్ బూస్ట్ బూస్ట్ అవుతుంది.
అవును, అంటే ఫ్లవరింగ్ కూడా ఎక్కువ వచ్చేసి మనకి దిగుబడి పెరుగుతుంది అన్నట్టు. ఓకే, మరి ఇంకొకటి ఏంటంటే ఈ పంటలు ఏ పంటలు సాగు చేసినా, కూరగాయల పంటలు సాగు చేసినా, మిర్చి పండించినా, ఏ పంటలు పండించినా కానీ మనకి లద్దె పురుగుల వల్ల చాలా వరకు రైతులు లాస్ అవుతారు. ఈ కాయ దశలో వచ్చేసి, అదేవిధంగా పూతలో కూడా ఈ లద్దె పురుగులు వచ్చి చాలా వరకు విపరీతంగా డ్యామేజ్ చేస్తుంది.
ఉమ్, అవును.
లద్దె పురుగులకు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
లద్ద పురుగు వచ్చేసి మనకి త్రీ ఇన్ వన్ అని ప్రోడక్ట్ ఉంది.
Three in one.
ఇది ఏంటంటే కాండం తొలుచు పురుగు, లద్ద పురుగు, పచ్చ పురుగు, రబ్బరు పురుగు, శనగపచ్చ పురుగు, అంతేకాకుండా గులాబీ రంగు పురుగు ఎక్కువ ము- ఆ, ఎక్కువ ఎఫెక్ట్ అవుతే వాటికి బాగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్.
శనగ పచ్చ పురుగు. ఏంది ఇది? లిక్విడ్ ఫార్మాలో ఉంటుందా? లిక్విడ్ ఫార్మాట్ లో ఉంటుందా ఇది?
లిక్విడ్ ఫార్మేట్లో
ఎంత ఎంత డోసు వాడుకోవాలి ఇది లద్దె పురుగులకి?
టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి.
టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది.
అవును,
టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎంత డోసు, ఎన్ని లీటర్ల నీటిలు కలుపుకోవాలి?
One fifty litres.
One fifty లీటర్స్కి ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకుంటే లద్దె పురుగులు అనేది నివారణ జరుగుతుంది.
అవును, నివారణ
ఎన్ని రోజుల్లో దీని రిజల్ట్ కనిపిస్తుంది?
టూ డేస్లో, two three days.
two Three డేస్లో కనిపిస్తుంది. ఓకే ఉషా గారు, ఇంకొకటి ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగు అవుతున్న పంటలు లేదంటే ముఖ్యంగా మొట్టమొదటిది వరి అని చెప్పుకోవచ్చు. ఎక్కువ విస్తీర్ణంలో సాగు అవుతుంది. ప్రస్తుతం చాలా మంది రైతులు ఏంటంటే అత్యధికంగా పిలకలు రావాలి, మాకు పిలకలు వస్తే దిగుబడి పెరుగుతాయి, కంకుల సంఖ్య పెరుగుతుందని చాలా వరకు అనేక రకాల గంట గుళికలు, యూరియాలు, డిఏపీలు వేస్తారు. అయినా కానీ రిజల్ట్ సరిగ్గా కనిపిస్తుంది. మీ దగ్గర ఈ వరిలో సైడ్ పిలకలు పెరగడానికి ఏమైనా మందులు ఉన్నాయా మీ దగ్గర?
అవునండి, ఇది గుళికల, దీనికి ఆ, గంట గుళికలు అంటారు, దుబ్బ గుళికలు అంటారు.
ఏంటిది ఇది? గుళికల
మాది బ్రాండ్ నేమ్ వచ్చేసి భూ సంజీవని.
భూ సంజీవని. ఇది ఎట్లా ఇట్లనే దొరుకుతుందా? ఫార్మట్ ప్యాకెట్ రూపంలో ఉంటుందా?
మీకు ఎనిమిది కేజీల బ్యాగ్ ఉంటుంది, ఆ, పది కేజీల బ్యాగ్ ఉంటుంది, ఇంకా యాభై కేజీల బ్యాగ్ ఉంటుంది.
ఎకరాకి ఎంత వాడాలి, ఎన్ని గుళికలు వాడాలి?
ఇది పది కేజీలు వాడాలి.
ఎకరాకు ఒక పది కిలోలు.
ఉమ్. అలా అలా కాదనుకుంటే ఎనిమిది కేజీలు వాడుకోవచ్చు.
ఎంత ధర ఉంటది?
ఇది నాలుగు కేజీలు ఫట్టే ఫట్ ఇది పాటడి అని ఉమ్, పాటడి.
పాతుడి ఏంది ఇది? ఇందులో ఏముంటది ఇది డోసు?
ఇది వచ్చేసి మొగ్గి పురుగు కానీ లద్ద పురుగు వాటికి, ఆకు చుట్టు పురుగు ఆ వాటికి బాగా ఉపయోగపడుతుంది.
కాండం తొలుచు పురుగు. ఇది పనిచేస్తున్నట్టు. అంటే ఈ రెండు కలిపి వాడుకోవాలా ఎట్లా?
ఆ. ఇవి రెండు, ఇది వచ్చేసి ఎనిమిది కేజీలు,
ఇది వచ్చేసి ఎనిమిది కిలోలు వాడుకోవాలి ఎకరాక డోసు.
ఉమ్, ఇది వచ్చేసి నాలుగు కేజీలు ఎకరాకి డోసేజ్.
ఈ రెండు కలిపి వాడుకోవాలి.
ఉమ్.
ఏమేం పనిచేస్తాయి ఈ రెండు వాడుకుంటే మనకి?
ఉమ్, ఎక్కువగా దుబ్బు బాగా వస్తుంది, పిలకలు బాగా వస్తాయి, తా ఆ, తాలు గింజలు రాకుండా గి- తాలు గింజలు ఇది పాటెడ్ ఇది.
పిలకల సంఖ్య బాగా పెరుగుతుంది అన్నట్టు. ఆహా, ఇప్పుడు ఏది ఈ పౌడర్ అనేది ఇట్లా ప్యాకెట్ రూపంలో రైతులకు దొరుకుతుంది అన్నట్టు.
అవును అవును
ఇది మీరు శాంపుల్ గా చూపిస్తున్నారు కాబట్టి రైతులకైతే ఇట్లా దొరుకుతుంది అన్నట్టు. ఎంత ఇది? నాలుగు కిలోలు దొరుకుతుంది.
నాలుగు కిలో
ఇది నాలుగు కిలోలు ప్లస్ ఇది ఎనిమిది కిలోలు ఒక ఎకరాకి వాడుకోవాలన్నట్టు.
ఎనిమిది కిలో. అవును,
ఎంత ఇది నాలుగు కిలోల ప్యాకెట్ ఎంత ధరలో ఉంటుంది ఇది?
ఇది వచ్చేసి ఏడు వందలు ఉంటుందండి రైట్.
ఏడు వందల రూపాయలు నాలుగు కిలోలు ప్లస్ అది ఒక ఎనిమిది కిలోలకి ఎంత అవుతుంది?
ఎనిమిది కిలోలకి ఇది కూడా ఎనిమిది వందలు.
ఎనిమిది వందల రూపాయలు. అంటే పదహారు వందల రూపాయలు పెట్టి ఇది ఒకసారి వాడుకున్నట్టయితే ఈ మొగి పురుగు, కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు ఇవన్నీ నివారణ జరుగుతాయి.
అవును,
ప్లస్ సైడ్ పిలకలు కూడా ఎక్కువ వస్తాయి అన్నట్టు.
ఎక్కువ వస్తాయి, దిగుబడి కూడా పెంచుకోవచ్చు.
ఇది రైతులు వాడుతున్నారా వరి వరి పంటలలో? మీరు ఎట్లా రిజల్ట్స్ చూపిస్తున్నారు, ఏమంటున్నారు రైతులు?
వాడుతున్నారు, ఫీడ్బ్యాక్ బాగా చెప్తున్నారండి.
ఫీడ్బ్యాక్స్ బాగా చెప్తున్నారు.
మంచి పిలకలు వస్తున్నాయి అంటున్నారు. దిగుబడి కొద్దిగా రెండు నుంచి నాలుగైదు బ్యాగులు ఎక్కువగా ఉన్నారు. ప్లస్
ఏ దశలో వాడుకోవాలి, ఏ రోజు ఏ టైంలో వాడుకుంటే బాగుంటుంది ఇది?
ఇది పంట వేసిన ఇరవై రోజుల తర్వాత నుంచి వాడుకుంటే
పదిహేను నుంచి ఇరవై ఐదు రోజులలో వాడుకుంటే బాగుంటుంది అన్నట్టు.
బాగుంటుంది.
ఓకే, మరి చూస్తున్నారు రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ముఖ్యంగా సాగుతున్నటువంటి ఈ వరి, అదేవిధంగా మిర్చిలో కూడా చాలా మంచి ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర అందుబాటులో అని చెప్తున్నారు. ఈ మిర్చిలో వచ్చినటువంటి గుబ్బ వైరస్, అదేవిధంగా నల్లి, ఎర్ర నల్లి వంటి సమస్యలు కూడా మా దగ్గర ప్రత్యేకమైన మందులు ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఆహార పంటల్లో చూసుకుంటే ఈ వరి సాగు చేసిన రైతులకి అత్యధికంగా పిలకలు, దాంతో పాటు ఈ మొగి పురుగు నివారణ కూడా మా దగ్గర ప్రత్యేకమైన మందులు అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ పంటలు సాగు చేసిన రైతు సోదరులకైతే ఈ GMD అగ్రి సొల్యూషన్స్ వారి దగ్గర అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం అందజేసే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు వీడియోలో ఈ యొక్క ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో జరుగుతున్నటువంటి GMD అగ్రి సొల్యూషన్స్ సంబంధించినటువంటి నిర్వాహకుల సందేశం, వీటి యొక్క ఉపయోగాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.